Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. ఈరోజు ఈ వీడియోలో మా గార్డెన్లో ఉన్న గోంగూర మొక్కలను చూపిస్తున్నాను చూడండి. ఈ గోంగూరతోనే గోంగూర పప్పును ఎలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చూడండి ఎన్ని గోంగూర మొక్కలు ఉన్నాయో. మనం ఈ విధంగా మనం మన పెరటిలో కానీ గార్డెన్లో కానీ పెంచుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మనకు కావాల్సిన ఆకులను తెంపుకొని ఇప్పుడు మనం గోంగూర పప్పుని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, నేను ఇన్ని గోంగూర ఆకులను తెంపుకున్నాను. ఇప్పుడు వీటిని మనం శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్తో కందిపప్పును తీసుకొని సుమారు ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. లేదంటే ఒక అరగంటనే నానబెట్టుకోవాలి. కావలసిన పదార్థాలు: ఒక టమాటా, 5-6 పచ్చిమిరపకాయలు, ఫ్రెష్ గోంగూర ఆకులు, పెరటిలో తెంపుకొని వచ్చిన గోంగూర ఆకులు. చూడండి, ఒక అరగంట లేదా గంట నానబెట్టిన కందిపప్పుని చూడండి బాగా నానిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టుకొని బాయిల్ చేసుకుందాం. కావాలంటే మీరు కుక్కర్లోనే పెట్టుకోవచ్చు. కుక్కర్లో అయితే 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, పొంగు కూడా వచ్చింది. పొంగు వస్తుంది కాబట్టి అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. మూత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూడండి, కందిపప్పు బాగా ఉడికింది. చాలు, మరి ఎక్కువ ఉడకకూడదు. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఆకులను వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం మగ్గించుకోవాలి. చూడండి, మన గోంగూర కూడా చాలా బాగా ఉడికింది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో కొంచెం చింతపండు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, మంచిగా ఉడికిపోయింది. మన gongura pappu మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఎనుపుకుందాం.
మంచిగా ఎనుపుకోవాలి, పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. మనం కుక్కర్లో కాకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. చూడండి, బాగా ఎనుపుకోవాలి, ఈ విధంగా ఎనుపుకోవాలండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయ, సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపును మనం గోంగూర పప్పులోకి వేసుకొని ఒక నిమిషం 2 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూడండి, మన gongura pappu రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోంగూర పప్పుని ఈజీగా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ గోంగూర పప్పును వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.